మీరు ఎప్పుడైనా ఇలాంటి వంట తిన్నారండి? పోనీ అసలు ఎప్పుడైనా వండారా ఇది? తక్కువ అంచనా వేసాను గానీ తింటే ఉందండి మరి, పొట్టలోకి సమ్మగా వెళ్ళిపోతుంది, భలే ఉంది. ఈ వంట చేయడానికి పెద్ద ఖర్చు కూడా ఉండదండి, సింపుల్ గా చేసేయచ్చు. మూకుడులో నూనె వేడైన తర్వాత కూసిన్ని తాలింపులు, ఒక రెండు రెమ్మల కరేపాకేసి, కరేపాకు చిటపటలాడుతూ ఉంటది. అప్పుడు ముదిరి కాకుండా లేత బెండకాయ ముక్కలేసి, ఈ స్పెషల్ వంటకానికి సరిపడగా ఉప్పు, పసుపు, కారం వేసి సన్న మంట మీద బెండకాయలు బాగా మగ్గించాలి. మధ్యలో లైట్ గా అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ వేసి కలిపేసి అలా ఉంచండి, బెండకాయలు మగ్గుతూ ఉంటాయి. ఈ లోపు ఏం చేస్తారంటే పెరుగులో కొద్దిగా నీళ్ళేసి చిలికేలోపు బెండకాయలు అయితే మగ్గిపోతాయి. ఇప్పుడు ఈ పెరుగుని మూకుడులేసి కలుపుతా ఉంటే వాసన వస్తా చూడండి. బెండకాయలు బాగా మగ్గిన తర్వాతే పెరిగేయండి, సరేనా? ఒకసారి ఉప్పు చూసి సరిపోతే వేసుకోండి. పెరిగేసిన తర్వాత పెద్దగా పొంగేం రావక్కర్లా, లైట్ గా వేడైతే సరిపోద్ది. ఆఖరిలో ఎప్పట్లాగానే కొత్తిమీరేసి దించేయడమేనండి. అవునండి, మీ ఊర్లో బెండకాయలు రేట్ ఎంత ఉన్నాయి? మాకైతే కేజీ యాభై రూపాయలు. ఇక మా పావని వేడి వేడి అన్నంలోకి ఈ కూర వేసి ఇచ్చిందండి. ముందు బెండకాయ లేకుండా తిన్నాను, బాగుంది. తర్వాత తినే ప్రతి ముద్దలో కూడా ఒక నాలుగైదు బెండకాయలు పెట్టుకుని తింటే ఉందండి నా సామిరంగా. లైక్ చేసి సబ్స్క్రైబ్ మర్చిపోకండి.